హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇది వచ్చేసి రసమణి పాదరస గుటిక, బ్రహ్మాండియా గుటిక అంటారు దీన్ని. సో పాదరసాన్ని కంప్లీట్గా ప్యూరిఫై చేసి దీనిలో కొన్ని మూలికలు యాడ్ చేసి దీన్ని తయారు చేయడం జరుగుతుంది. దీన్ని తయారు చేయడానికి నియర్లీ ఆరు నెలల సమయం పడుతుంది. అంత ఈజీ కాదు ఈ పాదరసాన్ని కట్టడం, పాదరసాన్ని కంప్లీట్గా ఎనిమిది రకాలుగా శుద్ధి చేయడం. సో ఈ బ్రహ్మాండియా గుటిక, సో బ్రహ్మాండియా గుటిక యొక్క బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. ఇది వాడడం వల్ల మనకేంటి బెనిఫిట్స్, ఇది ఎందుకు తయారు చేయడం జరిగిందంటే, సో ఇది ఎక్కువగా సాధకులు, మెడిటేషన్ చేసేవాళ్ళు, ఈ స్పిరిచువల్ జర్నీలో ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది, చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన యొక్క శక్తిని, మన ఎనర్జీస్ని మనము అవేకన్ చేసుకోవాలనుకున్నప్పుడు, మన యొక్క ఆరాని స్ట్రెంథెన్ చేసుకోవాలనుకోవడానికి, మన కుండలిని జాగృతం చేసుకోవడానికి, మన ప్రాణశక్తిని ఊర్ధ్వముఖం ప్రయాణింపచేయడానికి ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని మోక్ష గుటిక అని కూడా అంటారు. మనకు సాక్షిభూత తత్వాన్ని ఇది ఇస్తుంది. కంప్లీట్గా మీకు విట్నెసింగ్ పవర్ అంటారు కదా, సో అవేర్నెస్, ఆ విట్నెస్, ఆ స్థితిని, సాక్షి సాక్షిభూత స్థితిని మీకు ఈజీగా ఇస్తుంది. మీ కుండలిని మెల్లిగా ఊర్ధ్వముఖం ప్రయాణింపజేస్తుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది తయారు చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. మ్యాక్సిమం ఈ ఈ గుటికని మీకైతే మీకు ఎక్కడ దొరకదు అనమాట. ఇది ఈ బ్రహ్మాండియా గుటిక అనేది మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది దొరకదు. యాక్చువల్గా ఇది ఓన్లీ స్పిరిచువల్గా ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కువగా వాడుతూ ఉంటారు. రసమణి అని, తర్వాత దీన్ని రసవాదము, ఆల్కెమిస్టులు అంటారు వీళ్ళని, వీటిని తయారు చేసే వాళ్ళని, జస్ట్ లైక్ సిద్ధ నాగార్జునుడు అట్లాగా. సో ఇది కంప్లీట్లీ ఒక ఏన్షంట్ విజ్డమ్, ఏన్షంట్ టెక్నాలజీ, ఒక ఆర్ట్ అనమాట. రసవాదం అనేది ఒక కళ, కానీ ఇది స్పిరిచువాలిటీకి చాలా కనెక్ట్ అయ్యి ఉంటుంది. మనలో చాలా భారీ మార్పులు తీసుకొస్తుంది. ఎందుకంటే మనలో ఉన్న, మనకు ఈ అనుభవం రావాలన్నా స్పిరిచువల్గా మనలో ఉన్నటువంటి రసాయనిక చర్యలే ఇంపార్టెంట్. కాబట్టి వీటికి ఈ యొక్క మనలో ఉన్న బాడీలో ఉన్న ఆల్కెమీని చేంజ్ చేసే కెపాసిటీ దీనికి ఉంటుంది. మన ఆరాన్ని కూడా చేంజ్ చేసే కెపాసిటీ ఉంటుంది. మనలో కొన్ని ఎనర్జీ సెంటర్స్ని మనలో దీనిలో మూలికలు, తర్వాత పాదరసం అనేది ఎస్పెషల్లీ దేనికోసం పనిచేస్తుందంటే మన యొక్క ఆత్మ ఆత్మోన్నతి కోసం, మన యొక్క ఆత్మస్ఫురణ కోసము, తర్వాత మన ఆత్మతత్వాన్ని మేల్కొల్పడానికి ఈ యొక్క పాదరసాన్ని మన యొక్క సిద్ధ సిద్ధులు ఎంతోమంది వాడడం జరిగింది. మన అగస్త్యుడు, తర్వాత భోగర్ మహర్షి, తర్వాత గోరఖ్నాథ్, ఇంత చాలామంది ఉన్నారు. ఎందుకోసం దీన్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది వాళ్ళు బుక్స్ కూడా ఉన్నాయన్నమాట గత పురాణ పురాణంలో కూడా. ఎందుకంటే ఈ యొక్క పాదరసం అనేది చాలా అద్భుతంగా మానవాళికి ఉపయోగపడుతుంది. స్పిరిచువల్ జర్నీ చాలా స్పీడ్గా మన ఆరాన్ని డెవలప్ చేసుకోవడానికి, అతీంద్రియ శక్తులు పొందడానికి ఉపయోగపడుతుంది. ఎవరైనా ఉంటే అంటే కాంటాక్ట్ చేయండి. కొరియర్ సర్వీస్ అవైలబుల్గా ఉన్నాయి.